అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈవేళ ఆంధ్ర మహాపుణ్యక్షేత్రాలను ఎప్పుడో నా పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఇది విన్నానండి. చాలా బాగా పాడారు ఆమె ఎవరో. ఇది నేను ఇప్పుడు పాడబోతున్నాను, వినండి. చాలా రాగాలు ఉంటాయి ఇందులో. చిన్న చిన్న ముక్కలు అన్ని దేవుళ్ళు ఆంధ్ర మహాపుణ్యక్షేత్రాలు. స్టార్టింగ్ మోహన్ రాగం వినండి, అంతే. ఇదే ఆంధ్రభూమి, ఇదే పుణ్యభూమి, ఇది యోగులకు భోగులకు జన్మభూమి. గౌతమి కృష్ణా తరంగాల పులకించు మా తెలుగు సీమలో వెలయు వేలుపులారా, మా ఇలవేల్పులారా. షణ్ముఖ ప్రియరాగం ఇది. తిరుమల శిఖరాల వెలసిన దేవా, మొరలాలించి పాలించి పాలించరావా. తిరుమల శిఖరాన వెలసిన దేవా, మొరలాలించి పాలించి మమ్మేలరావా. తిరుమల శిఖరాన వెలసిన దేవా. రేవతి. దివి నుండి భువికి దిగి వచ్చినావు, స్వర్గముగ తిరుపతిని వెలయించినావు. దివి నుండి భువికి దిగి వచ్చినావు, స్వర్గమున తిరుపతి వెలయించినావు. కొండెక్కి కూర్చున్న శ్రీ వెంకటేశ, ఆ కొండెక్కి కూచున్న శ్రీ వెంకటేశ, బడుగులను కడసారి కమ కరుణించనీవా. ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించరావా, ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించరావా. ఓ శ్రీనివాస, ఆ శ్రీ తిరుమలేశ.
సింధుభైరవి అండి రెండోది. కొండెక్కి కూర్చున్నా అన్నది సింధుభైరవి. నెక్స్ట్ హంసధ్వని. శ్రీకాళహస్తీశ్వరా భూలోకవాస కైలాస మహేశ శ్రీకాళహస్తీశ్వరా సాలిపురుగును పాము ఏనుగును కన్నప్పను ఏలిన దేవా, నీ పరీక్షలను నిలబడలేము, నీ పరీక్షలకు నిలబడలేము, నీ చరణములే శరణన్నాము శ్రీకాళహస్తీశ్వరా. భూలోక కైలాస వాస మహేశ శ్రీకాళ హస్తీశ్వరా. ఇది హిందోళ రాగం, ఇందాకది హంసధ్వని. శ్రీశైల మల్లీశ్వరా భ్రమరాంబికా సతి హృదయేశ్వర శ్రీశైల మల్లేశ్వర భ్రమరాంబసతి హృదయేశ్వర శ్రీశైల మల్లేశ్వర పార్థునికి పాశుపత మందించినావే, పార్థునికి పాశుపత మందించి నావే, మాకుని చేయూత నందించవేమి, మాకుని చేయూత నందించవేమి, మనసులో మల్లియలు విరబోయు స్వామి, మా బ్రతుకు పూబాటగా మలచవేమి శ్రీశైల మల్లీశ్వరా. మోహన్ రావు. బెజవాడ కనక దుర్గమ్మ విశ్వమోహనముగా వెలసినావమ్మ, బెజవాడ కనక దుర్గమ్మ విశ్వమోహనముగా వెలసినావమ్మ, తెలుగు హృదయాలలో నీ పూజ సుమాలు, తెలుగు హృదయ తెలుగు హృదయాలలో నీ పూజ సుకుమ కుసుమాలు, చల్లగా మము చూడుమమ్మా కడసారి చల్లగా మము చూడవమ్మా. బెజవాడ కనక దుర్గమ్మ బెజవాడ కనక దుర్గమ్మ.
కానడ కానడ రాగం. అంగీకృత భంగ గంగా తరంగ ఓ కోమలాంగా శ్రీ భీమలింగ, అంగీకృత భంగ గంగా తరంగ ఓ కోమలాంగా శ్రీ భీమలింగ, నీవె నీవెతని నుండిన అదే కైలాసం, నీవెచట నుండిన అదే కైలాసం, దక్షిణ కాశీ ద్రాక్షారామం, ఈ దక్షిణ కాశీ ద్రాక్షారామం, తెలుగు సీమను నీవు వెలుగుచుండిన ద్రాక్షారామమే భూకైలాసం, తెలుగు సీమన వెలంగుచుండిన ద్రాక్షారామమే భూకైలాసం, ఈ ద్రాక్షారామమే భూకైలాసం, ఈ ద్రాక్షారామమే భూకైలాసం. బృందావన సారంగ. చిరునవ్వు వెన్నెలల చెలువుమును నిండించి వ్యాళిలో రాళ్లలో పూలు పూచిన స్వామి, కోనసీమావాస శ్రీ జగన్మోహన, కోనసీమావాస శ్రీ జగన్మోహన, జోహారు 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 స్వామి శ్రీ జగన్మోహన, జోహారు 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 స్వామి. ర్యాలీ అంటారు కదండి, ఆ ఉంటుంది. తర్వాత అభేరి రాగం. త్యాగమయ అనురాగమయ, త్యాగమయ అనురాగమయ, భద్రాద్రి నిలయ రామయ్య, త్యాగమయ అనురాగమయ, అయోధ్య విడిమా అమ్మ సీతతో ఆంధ్రావనికే అరుదెంచితివా, అయోధ్య విడిమా అమ్మ సీతతో ఆంధ్రావనికే అరుదెంచితివా, నరుడగ పుడితే దేవుడెవైనా, నరుడగ పుడితే దేవుడెవైనా, నానా బాధలు పడవలెనా, నానా బాధలు పడవలెనా. రామదాసు నలనాడు కష్టములు ఆదుకున్నవో రామయ్యా, రామదాసు నలనాడు కష్టములు ఆదుకొన్నవో రామయ్యా. చీకటిలో తారాడు మాకిప్పుడు వెలుగుదారులు చూపుమయ్యా. త్యాగమయ్యా అనురాగమయ్యా, భద్రాద్రి నిలయ రామయ్యా, త్యాగమయ అనురాగమయ. ఆరభిరాగం. శ్రీ సత్యనారాయణ హే శ్రీ ఆదినారాయణ, శ్రీ సత్యనారాయణ హే శ్రీ ఆదినారాయణ. శ్రీ భూదేవులు సేవలనందుచు శ్రీది శ్రీ భూదేవుల సేవలనందుచు అన్నవరములో వెలసిన దేవా, అన్నవరములో వెలసిన దేవా, ఆపద మృక్కులు సప.